హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వైకుంఠ ఏకాదశి అండి. అందరికీ Vaikuntha Ekadashi Shubhakankshalu. ఈ వైకుంఠ ఏకాదశి చాలా పవిత్రమైన రోజు. ఇది ధనుర్మాసంలోనే మనకు వస్తుంది. ఒక్కరోజే ఈ వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశికి విష్ణు ఆలయాలంతా వైకుంఠాలని ఏర్పరుస్తారండి. తప్పకుండా మీరు దేవాలయాలకు కానీ విష్ణు ఆలయాలకు కానీ పోతే అక్కడ మనకు వైకుంఠ ద్వారాలనేది పెట్టి ఉంటారు. వాటిలో నడవడం వల్ల మీరు వైకుంఠం చేరుతారని చెప్తూ ఉంటారు. నాకు తెలిసినంతలో ఈరోజు వైకుంఠ ఏకాదశికి మాత్రం చాలామంది ఉపవాసాలు ఉంటారండి. ఉపవాసాలుండి ఆ వైకుంఠ ద్వారాల నుంచి నడిచి రావడం వల్ల వాళ్ళకి వైకుంఠ విముక్తి కలుగుతుందని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. అందుకోసం నేనైతే ఈరోజు మా దేవుడికి పూజ ఈ విధంగా చేసుకొని వైకుంఠ వాకిళ్ళు కూడా నేను తిరుక్కొని వచ్చాను. తర్వాత మీకు నేను ఈ వీడియో చేసి పెడుతూ ఉన్నానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి అండి. ఈ వైకుంఠ ఏకాదశి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది, అది కూడా ధనుర్మాసంలో. తప్పకుండా ఈ వైకుంఠ ఏకాదశినికి మీరు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం లేకపోయినా ఈరోజు మనకు ఎక్కడైనా అంటే విష్ణు ఆలయాల్లో వైకుంఠం ఏర్పరుస్తారు. ఆ వైకుంఠ ద్వారాల నుంచి మనం బయటకు వస్తే చాలా మంచిదని చెప్తారు. మీరు తప్పకుండా మీ చుట్టుపక్కల ఎక్కడైనా వైకుంఠ ద్వారాలు కానీ ఉంటే మీరు పోయి తప్పకుండా ఆ వైకుంఠ ద్వారాల నుంచి నడిచి రావడం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. ఈరోజు అంత మంచి రోజని చెప్పుకోవచ్చు. ఈ ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి అండి. చాలామంది ఉపవాసాలు ఉంటారు. ఉపవాసాలు అనేది వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలను బట్టి ఉంటారు. ఒకవేళ ఈ షుగర్ పేషెంట్లు వాళ్ళు ఉపవాసం మేము ఉండలేము అని అనుకునే వాళ్ళు ఏం పర్వాలేదు, అన్నీ తినచ్చు. కానీ నాన్ వెజ్ అనేది తినకుండా మీరు మామూలు ఫుడ్ తీసుకొని, ఉపవాసం లేకపోయినా మామూలు ఫుడ్ అయితే తీసుకొని ఈరోజు ఎంతో పవిత్రమైన రోజుగా భావిస్తారు. మీరు తప్పకుండా ఈరోజు మంచి చేయాలనుకునే వాళ్ళు కూడా దాన ధర్మాలు చేసుకోవచ్చు, చాలా మంచిది. అలాగే ఒక శ్లోకాన్ని అయితే మీరు తప్పకుండా చదువుకోండి. ఆ శ్లోకం ఏమిటి అనేది మీకు నేను ఇప్పుడు చెప్తాను. ఆ శ్లోకం చదువుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ చదవలేని వాళ్ళు వినేకైనా ట్రై చేయండి.
అలాగే ఒక చిన్న మంత్రం కూడా చెప్తాను, అది చాలా ఈజీ. 11 సార్లు ఆ మంత్రాన్ని జపించుకోండి. ఈరోజు అంత మంచిది, ఆ మంత్రాన్ని జపించండి. చాలా ఈజీ అండి. మీరు అది పెద్దది అనుకొని ఏమో భయపడని అవసరం లేదు. చాలా ఈజీ. ఆ మంత్రాన్నైనా చదువుకునేకి ట్రై చేయండి. ఈ శ్లోకం చదవలేని వాళ్ళు వినడానికైనా ట్రై చేయండి. మెయిన్గా ఈ శ్లోకం అంత మంచిది, మీరు వినండి లేదా చదవండి. తప్పకుండా వచ్చిన వాళ్ళు మాత్రం చదువుకుంటారని అనుకుంటాను. నేను ఇప్పుడు ఆ శ్లోకాన్ని చదివేకి మీకు చూస్తానండి. మీకు అది నచ్చితే వినండి, ట్రై చేయండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ శ్లోకాన్ని మాత్రం తప్పకుండా చదువుకోండి. అందరూ మంచిగా ఉండాలని, వాళ్ళ వాళ్ళ స్థితిగతులన్నీ బాగా వృద్ధిలోకి రావాలని ఈ శ్లోకాన్ని చదువుకొని ఆ దేవుని ముందు మీరు తప్పకుండా ఈ శ్లోకాన్ని పఠించండి లేదా వినండి. లేకపోతే ఇప్పుడు ఒక చిన్న మంత్రాన్ని కూడా చెప్తాను. ఒక 11 సార్లు దాన్ని జపం చేసుకోండి చాలు. 11 సార్లు ఆయన దగ్గర కూర్చొని ఎక్కడైనా ఏ మందిరంలో అయినా కూర్చోండి, లేదా ఇంట్లోనే మీకు మందిరం ఉందంటే ఇంట్లోనే కూర్చోండి. మందిరానికే పోవాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే మన మందిరం అని అనుకొని ఆ ప్లేసు చక్కబెట్టుకొని కూర్చొని మీరు ఈ మంత్రాన్ని జపం చేసుకోండి. ఇంకా చాలా మంచి జరుగుతుంది. ఈ వైకుంఠ ఏకాదశిని మాత్రం చాలా చిన్న చూపు అయితే చూడొద్దు. చాలా పవిత్రమైన రోజండి ఈరోజు. ఈ వైకుంఠ ఏకాదశికి మీరు ఒకే ఒక మంత్రం అండి, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని చెప్పి 11 సార్లు చెప్పుకోండి చాలు. అంతకు పైన మీరు ఎన్నిసార్లు చెప్పుకున్నా అది ఇంకా మంచిది. ఎన్నిసార్లైనా ఈరోజు జపం చేసుకోండి. చాలామంది ఉపవాసంతో ఉన్నవాళ్ళు జప దానాలన్నీ చేస్తూ ఉంటారు. ఆ విధంగా దానం కూడా చాలా మంచిది. ఈరోజు చేసేవాళ్ళు దాన ధర్మాలు కూడా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక ఉండనా మరి, బాయ్, thank you.
సర్వే జనా సుఖినో భవంతు.